హాయ్ అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ Telugu ammai. అసలు తులసి మొక్కని ఎందుకు పెంచుకుంటాం? తులసి మొక్కని ఎందుకు పూజిస్తాం? ఎండిపోతే అరిష్టమని ఎందుకు అంటారు? ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. మనం మన హిందూ సాంప్రదాయంలో తులసి మొక్కని చాలా పవిత్రంగా పూజిస్తాం. కానీ ఎందుకు పూజిస్తున్నారు అనేది చాలా తక్కువ మందికి తెలుసు. ఒక్క ఇంట్లో రెండు తులసి మొక్కలు ఉండాలి. ఒకటి లక్ష్మీ తులసి, రెండు విష్ణు తులసి. లక్ష్మీ తులసి ఆకుపచ్చ రంగులో ఉంటుంది, విష్ణు తులసి నీలి రంగులో ఉంటుంది. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు ఉంటారు. మొక్క కింద భాగంలో గంగా, యమున, కావేరి, నర్మదా నది దేవతలు ఉంటారు. తులసి మొక్క మధ్య భాగంలో సకల దేవతలు ఉంటారు. ఎప్పుడైనా నది స్నానం చేయాల్సి వస్తే తులసి మొక్క కింద భాగంలో ఉన్న మట్టిని నీటిలో కలుపుకొని స్నానం చేస్తే అన్ని నదుల్లో స్నానం చేసినంత ఫలితం ఉంటుందంట. స్త్రీలు ఒక్క తులసి మొక్కను పూజిస్తే చాలు, ముక్కోటి దేవతలను పూజించినట్టే. చూసారా తులసి మొక్క వెనకాల ఎంత కథ ఉందో? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో మంచిగా భావించి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.